సో డియర్ ఫ్రెండ్స్, మనం ప్రొఫెషనల్ ఎథిక్స్ ఆఫ్ టీచర్, ఉపాధ్యాయ వృత్తి నీతి నియమావళి గురించి ఈ వీడియోలో నేర్చుకుందాం. పేకి సంబంధించిన ఒక ముఖ్యమైన టాపిక్ అనే విషయం మీకు తెలిసిందే. సో ఇందులో పట టువర్డ్స్ ప్రొఫెషన్ అంటే నీతి నియమ నియమావళి ఎట్లా ఉంటుందంటే ethics towards profession, towards students, towards parents and society, ఇక్కడ అట్లా డివైడ్ చేయబడ్డది. అయితే ప్రొఫెషనల్ ఎథిక్స్లో పట టువర్డ్స్ ప్రొఫెషన్ ఎట్లా ఉంటుంది అంటే డెడికేషన్ అండ్ కమిట్మెంట్, పవిత్రమైన వృత్తిగా స్వీకరించాలి, డెడికేషన్ అనేది ఉండాలి, అంకిత భావం అనేది ఉండాలి, కమిట్మెంట్ అనేది very very important. Update professional knowledge and skills and help other teachers. అంటే మనకు ప్రొఫెషనల్ పరంగా మనం ఎప్పుడు కానీ అప్డేట్గా ఉండాలి, నాలెడ్జ్ కానీ స్కిల్స్ కానీ. అందుకే ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అంతేకాకుండా రెండవది ఏంటంటే ఒకవేళ కనుక మనం తీసుకున్నట్టయితే డిగ్రీ ఉందనుకోండి, గ్రాడ్యుయేషన్ చేస్తే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసుకుంటాం, బీఎడ్ చేసుకుంటే ఎంఈడి చేసుకుంటాం, హయ్యర్ లెవెల్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ కూడా అప్డేట్గా ఉంటుంది. అదే రకంగా స్కిల్స్ కూడా ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నెంబర్ ఆఫ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ వస్తే అట్లా స్కిల్ కూడా డెవలప్ చేసుకుంటాం. ఇది టువర్డ్స్ ప్రొఫెషన్. సో దీనికి సంబంధించింది మనం బీఎడ్ డిఎడ్ దానిలోకి వెళ్ళి మనం తీసుకుంటున్నాం. ఈ నీతి నియమావళి అనేది తీసుకుంటే చూడండి, ఇంతకుముందు అక్కడ ఉన్నది ఉపాధ్యాయ వృత్తి నీతి నియమావళి కూడా బహుముఖాలుగా ఉంటుంది. ప్రతి ఉపాధ్యాయుడు తప్పనిసరిగా వృత్తి నీతి నియమాలను పాటించాలి. ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం. బోధనకు బోధన వృత్తికి అంటే ఇది ప్రొఫెషన్, టీచింగ్ అనేది మనందరికీ తెలిసిందే ఒక వృత్తి. బోధన వృత్తిని పవిత్రమైందిగా భావించాలి. అంటే మనకు మామూలుగా ఎట్లయితే మెడిసిన్ కానీ తర్వాత లాయర్స్ కానీ ఇది ఒక ప్రొఫెషన్గా భావించడం జరుగుతుంది. బోధన కూడా ఒక వృత్తే. సో వృత్తి పట్ల చిన్న చూపు ఉండద్దు. మనది ఏదైతే ఉంటుందో ఇది టీచరే కదా అనేది చిన్న చూపు అనేది ఉండకూడదు. పవిత్రమైనదిగా భావించాలి, అంకిత భావంతో పనిచేయాలి. అంటే డెడికేషన్ అనేది ఉండాలి. కమిట్మెంట్ అండ్ డెడికేషన్ ప్రాణం మనకు తెలిసిందే మన వృత్తికి సంబంధించింది. అదేవిధంగా హక్కుల కోసం వృత్తి సంబంధిత విధులను మర్చిపోవద్దు. వృత్తి సమాచారాన్ని రహస్యంగా ఉంచాలి. వృత్తిపరమైన జ్ఞానాన్ని మెలకువలను నిరంతరం పెంచుకుంటూ ఉండాలి. అంటే మనం ప్రొఫెషన్కి సంబంధించి అప్డేట్ ఆఫ్ నాలెడ్జ్ ఇంతకుముందు చూస్తాం, అప్డేట్ ఆఫ్ స్కిల్స్ అనేటిది నిరంతరం పెంచుకుంటూనే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏది ఉన్నా కూడా హయ్యర్ లెవెల్కి వెళ్ళే ప్రయత్నం చేయాలి. అదే రకంగా సహాధ్యాప అధ్యాపకులకు బోధనాపరమైన అంశాలు తగిన సహకార సహకారాన్ని అందించాలి మనం. అంటే మనకు మనం ఓలకోలం ఉపాధ్యాయులుగా మనం మనకు తెలిసిందాన్ని ఇంకోళ్ళకు షేర్ చేసుకుంటాం, వాళ్ళు తెలిసిన దాన్ని మనకు చెప్పేటప్పుడు ఓలకోలం షేర్ చేసుకోవాలి. ఒకరికొకరం మనం ఏంటంటే హెల్ప్ చేసుకోవాలి ఏ అంశాల పైన. సహాధ్యాపకులతో నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి, కన్స్ట్రక్టివ్గా ఉండాలి. అదేవిధంగా తన శక్తి సామర్థ్యాన్ని గుర్తించి అందుకు తగినట్లుగా పనిచేయాలి. విద్యా సంబంధించిన పని పనులను నిరాకరించొద్దు. అది ప్రొఫెషన్గా మనకు అది గవర్నమెంట్ అప్పగిస్తుంది కావచ్చు, లేదా మన యాజమాన్యమే అప్పగిస్తుంది కావచ్చు, మనం నిరాకరించవద్దు. వృత్తి సంబంధితమైన don't avoid educational వాటిని నిరాకరించవద్దు. వృత్తిపరమైన అన్ని అంశాలను నిష్పాక్షికంగా వ్యవహరించాలి. మనం ఎట్లా అంటే నిష్పాక్షికంగా అంటే పక్షపాతం అనేది ఉండకూడదు, మనందరికీ తెలిసిందే, నిష్పాక్షికంగా వ్యవహరించాలి. అదేవిధంగా వృత్తిపరమైన సంఘాలతో చురుకుగా పనిచేస్తూ సంఘాలకు అందరికీ చేసేటట్లు చూడాలి. రీసెర్చ్ డెవలప్మెంట్ అనే methods and T L M, action research అని అంటాం. మనం చర్యాత్మక పరిశోధన చేస్తూ ఉండాలి. వృత్తిపరంగా తీసుకున్నట్టయితే ఒక టీచర్గా అంటే వృత్తి లోపల కొన్ని కొన్ని సమస్యలు అంటే ఒక పిల్లవాడు సరైన విధంగా మామూలుగా అతడు గణితంలో కావచ్చు లేదా కన్సర్న్ ఒక ఇష్యూస్ లోపల అతడు పురోగతి సాధిస్తలేడు. ఎందుకు సాధిస్తలేడు? ఇది ఒక క్లాస్ లోపలనే పిల్లలు కొంచెం మామూలుగా డెవలప్మెంట్ అవుతలేరు. సో దాన్ని ఒక రీసెర్చ్ లాగా స్వీకరిస్తాం మనం, యాక్షన్ రీసెర్చ్ అంటాం. చేసి ఎందుకు చేస్తలేరు అంటే ప్రొఫెషనల్ పరంగానే. సో అదేవిధంగా లేకపోయినట్టయితే ఉదాహరణగా మనమే సరైన విధంగా బోధిస్తలేం కావచ్చు, ఉదాహరణగా అంటే ఏ రకమైన కావచ్చు, దానిపైన మనం రీసెర్చ్ చేసుకొని సవరణ చేసుకొని ముందుకెళ్దాం. సో ఈ విధంగా మనం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో కూడా దానికి చేసుకోవాలి. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ టువర్డ్స్ స్టూడెంట్స్ ఎట్లా ఉండాలి, ప్రొఫెషనల్స్ ఎథిక్స్ ఉపాధ్యాయ వృత్తి నీతి నియమావళి లోపల ఏ విధంగా విద్యార్థుల పైన ఎట్లా ఉంటుంది విద్యార్థుల పరంగా. ఇంతకుముందు చూసినట్టు టువర్డ్స్ ప్రొఫెషన్ ఏమో డెడికేషన్ అండ్ కమిట్మెంట్ పవిత్రమైనదిగా భావించాలి. అదేవిధంగా కమిట్మెంట్ కూడా చాలా ప్రాణం అనుకున్నాం. Update of professional knowledge and skills అని అన్న అనుకున్నాం. Help others teachers. Towards students ఎట్లా ఉండాలి, షో కైండ్నెస్ అండ్ లవ్ అంటే పిల్లలతో చేత అఫెక్షనేట్గా ఉండాలి, వాళ్ళతోటి దయ అనేది చూపెట్టాలి. Understand students problems and try to help in solving problem. పిల్లలు ఎదుర్కొనే సమస్యలను అది మామూలుగా వాళ్ళని అవగాహన చేసుకోవాలి, వాళ్ళకు ఆ యొక్క సమస్యలను అధిగమించేటట్టు మనం మామూలుగా సాయం చేయాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్, పిల్లలకు అవసరమైన సందర్భంలో మనం గైడెన్స్ ఇవ్వాలి, మార్గదర్శకత్వం వహించాలి. అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా మనం నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా మోటివేట్, పిల్లల్ని మోటివేట్ చేయాలి. ట్రీట్ ఆల్ చిల్డ్రన్ ఈక్వల్లీ, పిల్లల లోపల అందరినీ సమభావంతో చూడాలి. మన కులమని మతమని లేకుంటే ఇతర ఏదో కారణాలు చెప్పి ఒకరి మీద పక్షపాత ధోరణి చూడొద్దు. నో కార్పొరల్ పనిష్మెంట్, మనం కార్పొరల్ పనిష్మెంట్ అనేది అది ఉండదు, మామూలుగా బ్యాన్ చేయబడిన విషయం తెలిసి. హేళన చేయవద్దు, పిల్లల్ని ఎప్పుడు కానీ రిడిక్యూల్ హేళన అనేది చేయవద్దు. అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. Teachers behaviour, appearance, speech, action and manner should be respectable. తప్పనిసరిగా మన యొక్క ప్రవర్తన కానీ, అపియరెన్స్ లోపల కానీ, మాటల లోపల కానీ, యాక్షన్ లోపల కానీ, మేనర్స్ లోపల కానీ should be రెస్పెక్టబుల్గా ఉండాలి. అకౌంటబిలిటీ ఉండాలి, జవాబుదారితనం. ఏదో చెప్పుకుంటూ పోతున్నామని కాదు, బిడ్డకు రావాలి. అకౌంటబిలిటీ అంటే పిల్లవాడు నేర్చుకునే విధంగా మనం బోధించాలి. మనం చెప్పామంటే పిల్లవాడికి రావాలి, కొంతకు వస్తలేదు మళ్ళీ చెప్పాలి, మళ్ళీ ఒక అకౌంటబిలిటీ అనేది ఉండాలి. సో ఇందులో కూడా మనల్ని గమనిస్తున్నాం. ఇక మనకు తీసుకుంటే అకాడమీలో చూద్దాం ఎట్లా ఇచ్చారు అంటే విద్యార్థికి సంబంధించిన నీతి నియమావళి, విద్యార్థులకు సంబంధించినది అంటే ఒక టీచర్గా ఇంతకుముందు చూసినట్టు విద్యార్థుల పట్ల ప్రేమ, దయ చూపాలి. Love and affection with the child. వారి సమస్యలను సానుభూతితో అర్థం చేసుకొని పరిష్కరించడానికి కృషి చేయాలి. సో పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను మనం అర్థ సానుభూతితోటి సింపథెటిక్గా ఉండాలి. అదేవిధంగా పరిష్కరించడానికి కూడా మనం తప్పనిసరిగా మనం we must try. వారి వ్యక్తిగత, మానసిక, విద్యా సంబంధిత సమస్యలకు సరైన మంత్రణ మార్గదర్శకత్వం మార్గదర్శకత్వం అందించాలి. కౌన్సిలింగ్, గైడెన్స్ అనేది ఇవ్వాలి వాళ్ళకు. ఎడ్యుకేషనల్ కావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు వెళ్ళేటప్పుడు ఏ కోర్స్ తీసుకోవాలి, ఆఫ్టర్ టెన్త్ ఉందనుకోండి, తర్వాత అప్పుడు మనం ఏమంటాం, గైడ్ చేయాలి పిల్లలకు. లేదా సబ్జెక్ట్లో కొంచెం ఏమైనా డిఫికల్టీగా ఫీల్ అయితే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి, గైడెన్స్ ఇవ్వాలి. సో విద్యార్థుల శక్తి సామర్థ్యం వెలికితీసి ప్రోత్సహించాలి. ఎంకరేజ్మెంట్ అని వారి లోపాలను సరిదిద్దుకోవడానికి, అధిగమించడానికి తగిన సూచనలు ఇవ్వాలి. Help students to overcome their deficiencies. విద్యార్థులందరినీ సమదృష్టితో చూడాలి, ఈక్వల్గా చూడాలి. పార్షువాలిటీ అనేది ఏ పరిస్థితుల్లో ఉండకూడదు. ఎందుకంటే పిల్లలు సులభంగా పసిగడతారు. కులం పేరు, మతం పేరు లేదా ఇంకో కోణంలో పట్టును మనం ఏ పరిస్థితులను వాళ్ళను మనం అందరినీ ఈక్వల్గా చూడాలి. నిష్పక్షపాతంగా ఉండాలి. నిష్పక్షపాతంగా నిజాయితీగా వ్యవహరించాలి. విద్యార్థుల మధ్య ఉన్న వైయక్తిక భేదాన్ని గుర్తించి ఇండివిజువల్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంటాయి పిల్లల్లో, వారిని గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా డెవలప్ అవుతుందుకు మనం ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే విద్యార్థుల పట్ల చెడు చెడు ఆలోచనలు ఉండకూడదు. విద్యార్థులను వ్యక్తిగత వృత్తిపరమైన పనులకు ఉపయోగించుకోవద్దు. అంటే మన యొక్క ఎన్నో పనులు ఉంటాయి, ఆ పనులకు పిల్లల్ని వాడుకోవద్దు, అది చాలా ఇంపార్టెంట్. విద్యార్థుల వ్యక్తిగత విషయాలను రహస్యంగా ఉంచాలి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఉంటాయి పిల్లల లోపల, సో అలాంటి వాటిని రహస్యంగా ఉంచాలి, లోపాలు కానీ ఏదైనా ఉన్నట్టయితే. విద్యార్థుల లోపాలను ఎత్తి చూపి హేళన చేయొద్దు. వాళ్ళను పిల్లల్ని అందరి ముందట కానీ వ్యక్తిగతంగానే హేళన చేయొద్దు. విద్యార్థుల నమ్మకాన్ని, గౌరవాన్ని పొందే విధంగా మాటలు, చేతులు, ఆహారం నడవడి ఉండాలి. విద్యార్థుల యొక్క నమ్మకాన్ని, గౌరవాన్ని పొందే విధంగా మాటలు, చేతులు, ఆహారం నడవడి ఉండాలి. విద్యార్థులలో మంచి ఆలోచన శక్తులను, సృజనాత్మకత పెంపొందించే విధంగా ఉండాలి. పిల్లల ఇప్పుడు క్రియేటివిటీ డెవలప్ చేయాలి, ఆలోచన శక్తులను పెంపొందించే విధంగా మనం ఉండాలి. ఇవి టువర్డ్స్ చైల్డ్ మన యొక్క ప్రొఫెషనల్ ఎథిక్స్లో ఇది ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశం. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇక టువర్డ్స్ పేరెంట్ సొసైటీ ఎట్లా ఉండాలి? Should get confidence of the parent. పిల్లల యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపు డెవలప్ చేయాలి. అంటే మనం పిల్లల్లో ఒక మంచి బోధించినట్టయితే ఆటోమేటిక్గా పేరెంట్స్ కాన్ఫిడెన్స్ వస్తుంది. సమాజానికి మనం పనిచేసే ఊర్లో పట కానీ లేదా సమాజంలో పట కానీ టీచర్ పట్ల చాలా ఒక గౌరవం అనేది లభిస్తుంది. Should get confidence of the parents.
Should not show any discrimination and partiality. సమ అంటే పేరెంట్స్ కానీ వాళ్ళ పట్ల కానీ ఎలాంటి డిస్క్రిమినేషన్ చూపెట్టద్దు, వివక్షత అనేది చూపెట్టద్దు, పార్షాలిటీ అనేది ఉండకూడదు. Role model for society, don't expect anything. మనము సమాజానికి రోల్ మోడల్గా ఉండాలి, సమాజం నుంచి వెళ్ళి ఏమీ ఆశించొద్దు, ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు అనేది ఇందులో ముఖ్యంగా చూపెట్టబడుతుంది. సో ఇదే కనుక తీసుకున్నట్టయితే యాజమాన్యానికి ఉన్నతాధికారులకు సంబంధించిన నీతి నియమావళిని ఇస్తున్నారు. ఇది కూడా ఒకసారి చూసి అటు వెళ్దాం. పనిచేస్తున్న యాజమాన్యానికి నిబద్ధులై ఉండాలి. ఒకవేళ యాజమాన్యం నిర్ణయాలను సంస్థ లక్ష్యాలకు విరోధం ఉంటే వాటిని సున్నితంగా నిష్కర్షగా తెలియజేసి సంస్థ అభివృద్ధి కృషి చేయాలి. యాజమాన్యానికి ఉన్నతాధికారులకు నమ్మకంగా విశ్వాసపాత్రంగా ఉంటూ అవసరమైన వరకు విధేయత చూపెట్టాలి. పాఠశాల అభివృద్ధిని ఆటంకపరిచే అన్ని అంశాలను అధికారులకు తెలియజేయాలి. యాజమాన్యంతో కానీ ఉన్నతాధికారులు ఎవరితోనైనా బాధ్యతలు అప్పగిస్తే ఇష్టపూర్తిగా స్వీకరించి నిబద్ధతతో స్వీకరించాలి. మన హెచ్ఎం కావచ్చు, హైయెస్ట్ హయ్యర్ అధికారులు కావచ్చు, ఏదైనా బాధ్యత అప్పగిస్తే తప్పనిసరిగా ఇష్టపూర్తిగా స్వీకరించాలి, కమిట్మెంట్తో చేయాలి. అయితే మెప్పు కోసం తలకు మించిన బాధ్యతలు తీసుకోవద్దు. తాను చేసే పనుల ద్వారా సంస్థ గౌరవాన్ని పెంచాలి. ఒక టీచర్గా మనం పాఠశాల లేదా మనం పనిచేసే ఆ యొక్క సంస్థ యొక్క గౌరవాన్ని పెంచాలి. యాజమాన్యం సంస్థ లోపాలతో ఇతరులతో చర్చించవద్దు. అంటే మన యొక్క యాజమాన్యం యొక్క లోపాలు ఉంటే ఆ లోపాలను బయట వాళ్ళతోటి హేళనగా అట్లా ఇట్లా మాట్లాడొద్దు అనేది. అధికారికమైన విషయాలను, రహస్యాలను అనధికార వ్యక్తుల దగ్గర ప్రస్తావించకూడదు. సో కొన్ని సందర్భాల్లో సీక్రెసీస్ ఉంటాయి, వాటిని బయట వాళ్ళతోటి మనం ప్రస్తావించవద్దు. దొడ్డిదారులు అధికారుల మన్ననను పొందడానికి ప్రయత్నించవద్దు. తన తప్పులను తెలుసుకుని సరిదిద్దుకునే విధంగా ప్రవర్తించాలి, కానీ వాటిని ఇతరులకు ఆపాదించి తప్పించుకోవద్దు. ఇక విద్యార్థులకు ఇంతకుముందు చూసాం, విద్యార్థుల తల్లిదండ్రులకు సంబంధించిన నీతి నియమావళి. అంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ లోపల టువర్డ్స్ ప్రొఫెషన్ చూసాం, టువర్డ్స్ చిల్డ్రన్ చూసాం, టువర్డ్స్ యాజమాన్యం చూసాం, ఇప్పుడు టువర్డ్స్ పేరెంట్స్ చూస్తున్నాం. విద్యార్థుల తల్లిదండ్రుల అభిమానాన్ని, విశ్వాసాన్ని చూరగొనాలి. తల్లిదండ్రులతో సత్సంబంధాలను కలిగి ఉండాలి. తల్లిదండ్రులపై పక్షపాతం, వివక్షత చూపెట్టొద్దు. విద్యార్థుల శక్తి సామర్థ్యాలను, బలహీనతలను తల్లిదండ్రులకు అర్థమయ్యే రీతిలో చెప్పి అందుకు తగిన సూచనలు, సలహా ఇవ్వాలి. విద్యార్థుల విద్యాపరమైన వ్యక్తిగతమైన మానసిక సమస్యలను వారి తల్లిదండ్రులతో చర్చించి వాటిని పరిష్కారానికి సేవలను అందించాలి. విద్యార్థుల మూర్తిమత్వ వికాసంలో కుటుంబం పాత్రను తల్లిదండ్రులకు తెలియజేసి అందుకు తగిన వాతావరణాన్ని ఇంట్లో కల్పించేటట్లు చూడాలి. అవసరమైనప్పుడు విద్యార్థుల ఇండ్లకు వెళ్ళి వారి సాధక బాధకాలు తెలుసుకొని తగిన సూచనలు, సలహాలు ఇవ్వడం వల్ల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల పట్ల గౌరవం, విశ్వాసం కలుగుతుంది. విద్యార్థుల గురించి సరైన నమ్మకం, సమాచారాన్ని తల్లిదండ్రులకు ఇవ్వాలి. ఇక టువర్డ్స్ సొసైటీ, సమాజానికి సంబంధించిన నీతి నియమాలు. సమాజంలో ఒక ఆదర్శ సభ్యునిగా ఉండాలి. అంటే రోల్ మోడల్. మనం ఎక్కడ ఉన్నా కూడా పిల్లలకు ఒక రోల్ మోడల్గా ఉండాలి, సమాజానికి కూడా ఒక రోల్ మోడల్గా ఉండాలి. పాఠశాలలో మంచి సమాజాన్ని స్థాపించాలి.
సామాజిక వ్యక్తిగత ప్రవర్తన ద్వారా ప్రజలు ఒక స్థానాన్ని పొందాలి. సామాజిక స్పృహను కలిగి ఉండాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొవాలి. సమాజం, విద్యార్థులు, కుటుంబం పట్ల పౌర బాధ్యతను చక్కగా నిర్వహించాలి. సమాజంలోని అన్ని వర్గాల పట్ల సమభావం కలిగి ఉండాలి కానీ వివక్షత చూపెట్టద్దు. సో సమాజంలో పట్ల ఎన్నో రకాలు ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఎన్నో అన్ని అన్ని రకాల కులాలను కూడా సమభావంతో గౌరవించాలి. ఎవరి పట్ల కూడా వివక్షత చూపెట్టద్దు. సమాజంపై తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. సమాజంలో బౌద్ధిక, నైతిక, ఆధ్యాత్మిక జీవన నాణ్యత గల విద్యను ద్వారా బలపరచాలి. దేశభక్తిని కలిగి ఉండాలి. సో ఇవి ప్రొఫెషనల్ ఎథిక్స్ ఆఫ్ టీచర్స్. ఇది టువర్డ్స్ సొసైటీ ఉంది, అదేవిధంగా టువర్డ్స్ పేరు తల్లిదండ్రులకు సంబంధించి ఉంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే యాజమాన్యానికి సంబంధించి ఇక్కడ చూసాం ఎట్లా ఉండాలనేది. అదేవిధంగా టువర్డ్స్ చిల్డ్రన్ ఏ విధంగా ఉండాలనేది కూడా మనం చూసాం. విద్యార్థులకు సంబంధించిన నీతి నియమాలు ఎట్లా ఉండాలి, బోధనకు సంబంధించిన నీతి నియమాలు ఏ విధంగా ఉండాలి. సో ఈ రకంగా మొత్తం దీని ఏంటంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ ఆఫ్ టీచర్, ఉపాధ్యాయ వృత్తి నీతి నియమావళి. Towards profession dedication and commitment, పవిత్రమైన వృత్తి పవిత్రమైనదిగా భావించాలి మన యొక్క ప్రొఫెషన్ను. అప్డేట్ ఆ ప్రొఫెషనల్ నాలెడ్జ్ అండ్ స్కిల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్న విషయం మీకు తెలిసిందే. టువర్డ్స్ స్టూడెంట్స్ షో హెల్ప్ అంట, టువర్డ్స్ పిల్లల పట్ల దయ ఉండాలి. Love, understand and students problems and try to help in solving problems. Guidance and counselling ఇవ్వాలి, మోటివేట్ చేయాలి. Treat all children equally. Impartiality ఉండాలి, పిల్లల లోపాలను ఎత్తి చూప. నో కార్పొరల్ పనిష్మెంట్, హేళన చేయవద్దు. అప్రిసియేషన్ అనేది ఉండాలి. Teacher behaviour, appearance, speech, actions అన్నీ కూడా రెస్పెక్టబుల్గా ఉండాలి. జవాబుదారీతనం అనేది ఉండాలి. Towards parent and society should get confidence of parents, should not show any discrimination and partiality. Role model for society, don't expect anything. So ఇది మనకు professional ethics of teacher. So దయచేసి ఇది మనకు పిఐలో సిలబస్లో భాగంగా ఉంది, ఒకసారి దయచేసి చూసుకోండి. సులభంగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో టాపిక్ కంప్లీట్ చేసుకోవచ్చు. So thank you for watching this video. Kindly subscribe for our channel.